నేను పోనవా?
నా పదవ బహుమతి దాత ఉన్నారా లేదా? వాళ్ళ తరపున ఎవరైనా ఉంటే పిలిచండి, లేకుంటే ఏం లేదు. ఎవరైనా ఉన్నారా? బాబన్న, కోట్లూరు బాబు గారు ఉన్నారా ఎవరైనా చూడండి. కోట్లూరు బాబు గారు ఉన్నారా ఆయన? నా పిలవనన్నా రంగయ్య. దాసరి గారు నరసింహులు గారు, నారాయణమ్మ గారి కుమారుడు వంశీరాజు గారు, కొప్పూలి వారు, వల్లూరు మండలం వారు రెండు వేల రూపాయలు వారి తరపున దాసరి బాబు గారు రావాలి.
రెడీ చేసుకుని వెళ్తున్నా వాళ్ళు.
రానా? ఆయన ఆయన ఎక్కడున్నాడు? ఎవరు రాలే కాకుండా వదిలేను, ఇంకా ఏం చేయలేదు. మూడు సార్లు ఇచ్చా. మీ యూత్ అందరూ ఒక్కసారి రండి, సరిపోతుంది. మీ యూత్ అందరూ రండి.
వీళ్ళు అంతా
పత్తూరు హరిజనవాడ ఆ యొక్క యూత్ వారు అందరూ కూడా ముందుకు రావాలా?
గ్రూప్లో పెడతాంలే.
నువ్వు నిలబడుకో అనంతరావు, మీరు కూడా నిలబడుకోండి. సాధన అనంతరావు గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి బండ అందజేశారని బండలాగుడు పోటీలకు అడిగిన వెంటనే ఈ యొక్క కార్యక్రమాలకు ఆ యొక్క బండలు కూడా అందజేశారు సాధన అనంతరావు గారు. కంకన్పల్లి వారికి కూడా ధన్యవాదాలండి. ఫోటో ఫోటో తేజ, ఓ తేజ తొందరగా కూర్చోండి, అది అది మంచిది. ముందర కింద కూర్చోండి. నా లైవ్ వస్తుంది. యూత్ వారందరూ
నా ఆర్కేపీ ఒంగోలు బుల్స్ రెడీగా ఉండండి మీరు, పందెం అయిపోతానే. ఆర్కేపీ ఒంగోలు బుల్స్ అన్న రెడీగా ఉండండి, పందెం అయిపోతాను, పోవాలి అక్కడ బైపాస్లోకి.
హలో హలో శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ పదవ జత అయినటువంటి మిగినేని అరవింద నాయుడు గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా. కేక
నా ముర్తజా అన్న నా గొడిగిన
ఏమయ్యా బాబయ్యా, ఏ సపోగున్నావు?
మొదటి రౌండ్ రెండు వందల యాభై ఐదుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నిగినేని అరవిందనాయుడు గారు పత్తూరు ఖాజీపేట మండలం కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. అటు చివర ఇటు చివర బార్డర్ లైన్ బండ ముందు మోటార్ టచ్ అయిన తర్వాత మాత్రమే రాడు తీయాల. సార్లకు విజ్ఞప్తి. పోరాటం చేయాలా, ఆశావాసి గారు చేయాలా. నలభై వేల రూపాయల కట్ట, ఫార్టీ థౌజండ్ రూపాయలు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
ఈ వీడియోలో రైట్ సైడ్ లాగుతున్నది తుమ్మల నారాయణ రెడ్డి గారిదేనా.
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ మిత్రమా. అరవింద నాయుడు రైట్ సైడ్ గిత్త. ఒకప్పుడు మన పత్తూరు గిత్తే తుమ్మల నారాయణ రెడ్డి గుడిపాటి వరకు అమ్మడం జరిగింది నాలుగు లక్షల అరవై వేల రూపాయలకు.
లెఫ్ట్ సైడ్ పసుపులు బాబాయ్ గారు రాచినాయిపల్లిదేనా. నారాయణ రెడ్డి గారు పొత్తేసారు.
రెండవ రౌండ్ మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. గేర్ మార్చాలా, టాప్ గేర్ వేస్తేనే ఇక్కడ ఆశామాషి గాని ఎలా. రౌండ్లల్లో సెకండ్లు తగ్గితే కట్టల్లో కాగితాలు తగ్గుతాయి, ఆశామాషి కాదు.
మొహమ్మద్ రఫీ గారు హాయ్ అండి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే నాలుగవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత మూడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లు. అనగా ఈ జత నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. చప్పట్లు కొట్టాల, విధులు రావాలా?
బావయ్య
రైట్ సైడ్ గిత్త అన్న తుమ్మల నారాయణ రెడ్డి గారిది కొత్తేశారు ఈరోజు పసుపుల బాబాయ్ గారి గీతతో. రైట్ సైడ్ నారాయణ రెడ్డి గారు, లెఫ్ట్ సైడ్ పసుపుల బాబాయ్ గారు, రాచినాయపల్లి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న కె విశ్వనాథరెడ్డి గారు పాత సంగడిపల్లి వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో పదమూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలయ్యాల విజయ వచ్చారా? రైతుల వచ్చా పరిసారా? తేజ సైడు ఆశావాసి గారు సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా మిత్రమా, పోరాటం చేయాలా? తొక్కుతున్నాడు బావయ్య, ఛార్జింగ్ వచ్చారు ఫుల్గా. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
రాలేదు విష్ణువర్ధన్ రెడ్డి గారు రాలేదండి.
సుబ్బయ్య గుళ్ళు నలుగుతుంది నీకు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కట్టపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి బయలుదేరావాలా? బాబాయ్ గారిని కొట్టు కళ్ళకు మంచి కట్టరు. సుబ్బాయి ఏ బాబాయ్ గారికి కొట్టేది పోతలు దొమ్మిలో కొడతామంటుంది కానీ. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల వెనుకబడి ఉన్నాయి ఈ రౌండ్లో. రెండవ స్థానానికి రెండవ స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పక్కాల ఎక్సిలేటర్ ఆశావాసి గారు.
పటాపట వంకర మల్లయ్య. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానం నుంచి ఇరవై ఒక్క సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఆర్కేపీ ఒంగోలు బుల్స్.
ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలా?
Hi bro, battery checking రెడీగా ఉండండి.
ఎనిమిదవ రౌండ్ ఏడు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయండి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పదవ రౌండ్ అండి. ఏక ఏడు నాగేశ్వరరావు మిగిలిన అరవింద నాయుడు గారు, పత్తూరు, ఖాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏం ఆశామాషీనా? వెళ్ళే రౌండ్ పదవ రౌండ్ మిత్రమా, తగ్గేదేలా.
ఐదులో అనుకుంటా బ్రో ఆర్కేపీ.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి యాభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అవకాశం ఉంది. బసవా బాహుబలి కట్టప్ప. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్ అండి. ఆహా, సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
బాగానే వస్తుందా క్లారిటీ?
మొదటి స్థానానికి పదిహేడు సెకండ్లు, పద్దెనిమిది సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు. పన్నెండవ రౌండ్ పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆ సమయం మూడు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి నూట అరవై నాలుగు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానానికి అవకాశం ఉన్నది. నంద్యాల హరినాథ్ రెడ్డి గారు వస్తున్నాయి జత కూడా. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు రెండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉంది. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. రెండు నిమిషాలు ఉన్నది సమయం. ఇటు చివరికి వచ్చి తిరిగి రెండడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి నూట అరవై నాలుగు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది.
ఇటు చివరికి వచ్చి తిరిగి రెండడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉన్నది మిత్రమా. చేతులు తగలద్దు. కేకలయ్యాలా, విజులు కొట్టాలా? నీ చప్పట్లే వరకు లైలాలు తుప్పట్లండి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. మొక్కగా నువ్వు ఫ్యాన్ పోయి చెప్తారా? పద్నాలుగవ రౌండ్ పద్నాలుగు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి రెండడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, నూట అరవై నాలుగు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు ఉంది సమయం. సమయం ఇరవై సెకండ్లు. సమయం నీకు పది సెకండ్లు ఉన్నది. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో విజయ అరవింద నాయుడు గారు, పత్తూరు గ్రామం, ఖాజీపేట మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఐదు వందల యాభై ఆరు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగి అనగా పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి పదహైదవ రౌండ్ లో యాభై ఆరు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.